Chandrababu ప్రకటించక ముందే నామినేషన్ వేస్తానని కోడెల శివప్రసాద్ ప్రకటించడంపై ఆయన వ్యతిరేకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోడెలకు సీటు ఇవ్వద్దంటూ పెద్ద ఎత్తున ర్యాలీకి ఏర్పాటు చేశారు. ఏకపక్షంగా కోడెల నియంతృత్వంతో ప్రకటన చేయడంపై వారు మండిపడుతున్నారు. కోడెలకు వ్యతిరేకంగా సత్తెనపల్లిలో భారీ ర్యాలీ చేపట్టారు. చంద్రబాబు ప్రకటించక ముందే నామినేషన్ వేస్తానని కోడెల శివప్రసాద్ ప్రకటించడంపై ఆయన వ్యతిరేకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, డీటెయిల్స్ ఏంటి?
ఎన్నికల సమయంలో ఎక్కడైనా పలానా వారికి టికెట్ ఇవ్వద్దంటూ పార్టీ అధినేత దగ్గర అసంతృప్తిని వ్యక్తం చేయటం సహజం. కానీ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పనిచేసిన వ్యక్తికి వ్యతిరేకంగా అదే నియోజకవర్గంలో ర్యాలీగా చేస్తే, అది కూడా 5 ఏళ్ల పాటు అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన వ్యక్తికి వ్యతిరేకంగా ర్యాలీ జరగటం అనేది కాస్తంత చర్చించుకోవాల్సిన విషయమే. ప్రస్తుతం సత్తెనపల్లి నియోజకవర్గంలో స్పీకర్ కోడెల శివప్రసాద్కి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ర్యాలీ మొత్తాన్ని కూడా మనం దృశ్యాలు చూడొచ్చు. కొన్ని వందల మంది కార్యకర్తలు, అది కూడా అదే పార్టీకి చెందిన, తెలుగుదేశం పార్టీకే చెందిన కార్యకర్తలంతా కూడా ఇవాళ రోడ్డెక్కారు. స్పీకర్ కోడెల మాకొద్దు, ఈ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వొద్దు అంటూ ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో నిరసన తెలియజేయటం అనేది కొంత ఆశ్చర్యకరమైన విషయమే. అది కూడా కోడెల లాంటి సీనియర్ నేతకు వ్యతిరేకంగా ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతోంది అంటే ఆయన మీద నియోజకవర్గంలో ఏ రకమైన వ్యతిరేకత ఉందనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ప్లకార్డులు పట్టుకుంటూ ఉన్నారు, గో బ్యాక్ కోడెల అంటూ ఉన్నారు, కోడెల మాకొద్దు అంటూ ఉన్నారు, కోడెల వెళ్ళిపోవాలి అంటూ ఉన్నారు. అనేక రకాల ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న దృశ్యాలన్నీ కూడా మనం ఇక్కడ ఒకసారి చూడొచ్చు. వాళ్ళ చేతుల్లో ఉన్న ప్లకార్డులన్నీ కూడా చూడొచ్చు. మాకొద్దు బాబోయ్ కోడెల, కోడెలను ప్రారదోరుదాం, సత్తెనపల్లిని కాపాడుదాం, సేవ్ సత్తెనపల్లి, సేవ్ క్యాడర్, సత్తెనపల్లిలో గెలిచే అభ్యర్థికి టికెట్ ఇవ్వండి, సత్తెనపల్లి నుంచి కోడెలను పంపిద్దాం, చంద్రబాబును గెలిపిద్దాం, మాకొద్దు బాబోయ్ కోడెల, సత్తెనపల్లిలో నియంతృత్వ పాలన మాకొద్దు అంటూ అందరి చేతుల్లో కూడా మనకి ఇక్కడ ప్లకార్డులు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా తెలుగుదేశం పార్టీలో ఈ రకంగా ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఇంత భారీ స్థాయిలో ఆందోళన జరగటం అనేది ఒక రికార్డేనని చెప్పాల్సి ఉంటుంది. పెద్ద ప్లకార్డులతో పాటు బ్యానర్లు కూడా ప్రదర్శిస్తున్నారు. కోడెల వద్దు, చంద్రబాబు ముద్దు, కోడెలను పంపిద్దాం, చంద్రబాబుని గెలిపిద్దాం, సత్తెనపల్లి సేవ్ క్యాడర్ అంటూ ఆ విధంగా నల్ల బ్యానర్ను కూడా ప్రదర్శిస్తున్న దృశ్యాలన్నీ చూడొచ్చు.
ప్రధానంగా ఇంత పెద్ద ఎత్తున మీ నిరసన వ్యక్తం చేయడానికి కారణం ఏంటండి?
ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా ఈ విధంగా నిరసన తెలియజేయడానికి ప్రధానంగా కారణం, ఈ నియోజకవర్గానికి 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉన్నటువంటి వ్యక్తి ప్రజల్ని కార్యకర్తలందరినీ కూడా సొంత మనుషులుగా భావిస్తారని చూస్తే తన కుటుంబ పరిపాలనకే తన సర్వీసు మొత్తాన్ని త్యాగం చేశాడు. కన్నబిడ్డల మీద మమకారంతో కార్యకర్తలందరికీ కూడాను తీరని అన్యాయం, ద్రోహం చేశారు. తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించారు. ఇక్కడ ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ తన అవినీతితోటి, కొడుకులతోటి, కూతురుతోటి, వాళ్ళ ప్రేమతోటి కార్యకర్తలందరికీ కూడాను తీరని వ్యతల్ని మిగిల్చారు. అందరి మీద శత్రుత్వం పెంచుకున్నారు. కార్యకర్తలందరినీ కూడా ఎక్కడికక్కడ వాళ్ళని కేసుల్లో ఇరికేయటం, వాళ్ళని బాధితులను చేయటం అదేగా పరమార్థంగా పెట్టుకున్నారు. కనుకనే ఈ రోజున సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏదైతే ఆశించి ఒక మంచి నాయకుడి నుంచి డెవలప్మెంట్ జరుగుతుంది, పార్టీకి మేలు జరుగుతుంది, కార్యకర్తలందరికీ కూడా మేలు జరుగుతుందని భావించామో దానికి భిన్నంగా కార్యకర్తలనే కాల్చుకు తినే విధమైన నాయకుడు మాకొద్దు, కార్యకర్తలకి అండగా ఉండే నాయకుడే మాకు కావాలి. తెలుగుదేశం పార్టీకి కొండంత అండ సత్తెనపల్లి జెండా కావాలి. సత్తెనపల్లి నియోజకవర్గంలో గెలిపే రాష్ట్రానికి మలుపు కాబట్టి సత్తెనపల్లి నియోజకవర్గంలో కనుక ఓటమి ఎదురైతే ఇలాంటి నాయకుడి వల్ల రాష్ట్రం నష్టపోయే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గం సెంటిమెంట్ తో కూడుకుని ఉన్నది కనుక సత్తెనపల్లి నియోజకవర్గంలో నుండి నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని కాపాడుకోవడం కోసం ప్రాణాలుడ్డైనా కానీ పనిచేస్తారు. కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు మా విన్నపాన్ని మన్నించి సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల నాయకుల కార్యకర్తల ఆకాంక్షలకు అనుగుణంగా మంచి అభ్యర్థిని, కార్యకర్తలందరినీ సక్రమంగా పరిపాలన సవ్యంగా, నియంత్రణ ధోరణులకు భిన్నంగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించేటువంటి వ్యక్తుల్ని, నాయకుడిని మాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పంపించవలసిందిగా మరీ మరీ కోరుకుంటా ఉన్నాం.
పార్టీ అధినేత దృష్టికి ఈ అంశాలన్నీ ఏమన్నా తీసుకెళ్ళటం జరిగిందా? పార్టీ చంద్రబాబు నాయుడికి ఈ విషయాలు ఏమన్నా చెప్పారా?
నిన్న మీ పత్రికా స్వేచ్ఛ ద్వారానే, మీడియా ద్వారానే చెప్పడం జరిగింది.
ఏమన్నారండి ఆయన?
ఇంకా దాని స్పందన రాలే, టైం ఇంకా స్పందన రాలే.
అంటే తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, అదే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేయటం అనేది పార్టీకి కొంత ఇబ్బందికరమైన అంశం కాదా?
ఇబ్బంది ప్రస్తుతం ఇబ్బందే, కానీ ఇంతకంటే ముందు ముందు ఇబ్బందులు ఉంటాయనేది మా విన్నపం.
అంటే ఏంటి స్పీకర్ వల్ల, కోడెల వల్ల మీరు ప్రధానంగా ఇబ్బంది పడిన అంశాలు?
అన్ని రకాలుగా రాజకీయంగా అన్ని రకాలుగా అందరూ చాలా మంది కార్యకర్తలు ఇబ్బంది పడ్డామని చెప్తున్నారు. అవన్నీ అధిష్టాన వర్గం దృష్టికి తీసుకుపోయాం. వాళ్ళు సక్రమంగా మార్చి ఏదన్నా కొత్త క్యాండిడేట్ ఇస్తే తప్ప ఈ అభ్యర్థిని గెలిపించే పరిస్థితి లేదు.
అంటే అవినీతి అంటూ ఉన్నారు, అవినీతి దోచుకున్నారని కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఏంటి అవినీతి?
ఇవన్నీ కాదు.
సరే, ఏంటి ప్రధానంగా కోడెల మీద మీకున్న అభ్యంతరాలు చెప్పండి.
ప్రధానంగా కార్య